ఇది గరుడ వారధి. ఇలా స్ట్రైట్ గా మనము తిన్నగా వెళ్ళిపోతే 7 కిలోమీటర్స్ తిరుచానూరు పద్మావతి అమ్మవారి గుడికి చేరుతామన్నమాట తిరుపతిలో. ఇది కొత్తగా కట్టిన బ్రిడ్జ్, అంటే కొన్ని రోజులు అయింది. గరుడ వారధి అంటారు. సైడ్ కూడా మీరు చూడొచ్చు, అన్ని లైటింగ్ దగ్గర గరుడ పక్షి ఆకారం, పైన ఏమో నామాలు వెంకటేశ్వర స్వామి పెట్టారు. ఇలా స్ట్రైట్ ఈ వారధి మీద ఇలా వెళ్ళిపోతూ ఉంటే తిరుచానూరు వస్తుంది. 7 కిలోమీటర్స్ కపిల్ తీర్థం నుంచి అమ్మవారి గుడికి 7 కిలోమీటర్స్. Thank you. Om Govinda Govinda. చినుకులు పడుతున్నాయి. కనిపించేదే ఒక దండలాగా ఉండి మధ్యలో స్వామివారి గుడి ఉంది కదా, అది చుక్కల పర్వతం. మొదటి గుడి. కింద నుంచి ఒక గుడి మెట్లెక్కి వెళితే ఫస్ట్ కొండ ఎక్కినట్టు, దాన్నే చుక్కల పర్వతం అంటారు. అది మెట్లు ఎక్కడం కూడా స్ట్రైట్ ఉంటుంది, కొంచెం ఆయాసం వస్తుంది మనుషులకి. ఆ చుక్కలు కనిపిస్తాయి అది ఎక్కితే అని కూడా ఒక నా ఉంటుంది మాట. అది వెంకటేశ్వర స్వామి మొదటి కొండ స్వామివారిది. ఇగో ఇక్కడ స్వామివారి గెడ్డము, పెదవులు, అగో ముక్కు, కళ్ళు, నామాలు. ఇలా నామం ఇక్కడ వరకు వచ్చింది.
కిరీటం.
తర్వాత చూసారా ఎంత బాగా కనిపిస్తుందో ఆయనది. ఆయన కళ్ళు చూడండి, మధ్యలో కోలగా మనుషులు మనకున్న కళ్ళలాగే కోలటి సంపంగి రేకుల కళ్ళలాగా ఎంత బాగున్నాడు ఆయన. పవళించి ఉంటాడు ఏడు కొండలు. అందుకే మనం శేషపాన్పు మీద అన్నట్టే ఏడు కొండల మీద స్వామి పడుకొని ఉంటాడు. అందుకే మనం చెప్పులతో వెళ్ళకూడదు అనేది కూడా అదే రీజన్. ఎంత బాగున్నాడు చూడండి, ఆయన కళ్ళు క్లియర్ గా కనిపిస్తుండాలి మీకు. కామెంట్ ఇవ్వండి మీరు మాకు. చూడండి.
ఎంత బాగుంది ఆ ముక్కు కొసగా, నామము, కళ్ళ దగ్గర పెద్ద నామం, తిరునామాలు, కిరీటం ఎంత పెద్ద కిరీటం ఆ స్వామివారిది. ఆయన ఫస్ట్ కొండ మీద పడుకొని సేద తీరుతూ మన అందరినీ గమనిస్తూ మనకన్ని కావలసినవన్నీ ఆయన మన తండ్రిలా చూసుకుంటూ మన కాపాడుతూ ఉంటాడు. తిరుపతిలో ఉన్న వాళ్ళందరికీ ఏ లోటు ఉండదు. ఆ పండగలాగే గడిచిపోతుంది, రోజు పండగ తిరుపతి, అంత బాగుంటుంది. ఎంత బాగున్నారు చూడండి ఉత్తర పర్వతం కొండలు. ఇది స్వామివారి తిరుమల కొండల మహత్యం. గోవిందా గోవిందా.